నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఏళ్ల కల ఫలించని ఇలా విద్యా విభాగం చూద్దాం. వందల పోస్టుల్లో ఒకటి తమది కావాలని కలగన్నారు. సాకారం చేసుకునేందుకు ఏళ్ల పాటు పుస్తకాలతో తపస్సే చేశారు. సరదా సందళ్ళు అన్ని పక్కన పెట్టి కార్యసాధకులై కదిలారు. విజయ శిఖరంపై సమున్నతంగా నిలిచారు. మెగా డిఎస్సిలో ఉమ్మడి జిల్లాకు చెందిన ఐదు వందల డెబ్బై ఎనిమిది మందికి ఉద్యోగాలు లభించాయి. ఎంపిక జాబితా సోమవారం విడుదలైంది. వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు అధికారులు వెల్లడించారు. ఐదు వందల ఎనభై మూడు పోస్టులకు పరీక్ష నిర్వహించగా ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది అర్హత సాధించారు. ఐదు ఖాళీ ఉన్నట్లు విద్యాశాఖ వెల్లడించింది. ఎస్జిటి ఉర్దూ విభాగంలో నాలుగు పోస్టులతో పాటు పాఠశాల సహాయకులు పీడీ ఉద్యోగానికి అభ్యర్థులు లేకపోవడంతో భర్తీకి నోచుకోలేదు. తదుపరి ప్రకటనలతో ఈ ఖాళీలు చూపనున్నారు. ఉర్దూ పోస్టులన్నీ విజయనగరం నగరపాలక సంస్థ పరిధిలోనివే కావడం కూడా ఆశ్చర్యమే. పీడీ కొలువు జడ్పీ యాజమాన్యంలో ఉన్నది. పంతొమ్మిదిన విజయవాడలో అభ్యర్థులకు సమావేశం నిర్వహించనున్నారు. ఇందుకోసం రెండు జిల్లాల నుంచి ఈ నెల పద్దెనిమిదిన వాహనాల్లో తీసుకెళ్లనున్నారు. వారంతా డెంకాడ మండలం మోదువలసలోని ఓఎస్టర్ పాఠశాలకు రావాలని సమాచారం అందించినట్లు డీఈఓ మాణిక్యనాయుడు తెలిపారు. అక్కడ వారికి వసతి భోజన సౌకర్యాలు కల్పిస్తామని, ధృవపత్రాలు అందజేస్తామని చెప్పారు. ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు శిక్షణ ఉంటుందని, అనంతరం ప్రదేశాలకు కేటాయిస్తామని ఇక్కడ డీఈఓ చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే వందల పోస్టుల్లో ఒకటి కావాలి. డిఎస్సిలో ఉపాధ్యాయ వృత్తిలో తన కలను సాకారం చేసుకున్నారు విజయనగరం జిల్లా యువకులు. అయితే దీన్ని ఎప్పటి నుంచో కళ, ఎన్నో రాత్రులు ఎక్కడ చూసినా సరే కష్టాలే, ఎవరిని మనసును తాకినా సరే వాళ్ళ యొక్క ఆశయ సాధన కాసే ముందులకై వెళ్ళారు. వాళ్ళ యొక్క పండగలు, పబ్బాలు, పెళ్ళిళ్ళు, ఏదే కష్టమైనా మంచైనా చెడైనా చావని అంతా పక్కన పెట్టి తన కలను సాకారం చేసుకోవడానికైతే మాత్రం ఎప్పుడు డిఎస్సి కొడతామా, మేము ఉపాధ్యాయ వృత్తిలోనికి వెళ్తామా, మా యొక్క కళ, మా తల్లిదండ్రుల కళ, ఈ కళనంతా కూడా ఎప్పుడు నెరవేర్చుకుంటామని చెప్పారు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సీలు అయితే మాత్రం విజయనగరం జిల్లాలో వాసులైతే మాత్రము తన ప్రతిభను చాటుకున్నారు. అయితే వాళ్ళైతే మాత్రం కొలువు కూడా చేరనున్నారనేది కూడా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. వీళ్ళకి అందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ప్రదేశాలకి వెళ్ళనున్నట్లుగా డిఈఓ మాణిక్యనాయుడు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం చూద్దాం. లెక్కల్లో కావలసినంత లైన్ కడితే దక్కేది కొంతే, యూరియా అందలేదని అన్నదాత ఆందోళన. జిల్లాలో యూరియా కోసం రైతు కష్టాలు ఇవి. గజపతి నగరం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం వద్దకు యూరియా కోసం సోమవారం వచ్చిన అన్నదాతలకు ఆగ్రహానికి గురయ్యారు. మూడు గంటల పాటు నిల్చుంటే ఎరువు చీటీలు కొద్దిసేపు ఇచ్చి నిలిపివేయడంతో ఒకేసారి వ్యవసాయ శాఖ అధికారులపై పిఎసిఎస్ వారికి దానిపై ప్రయత్నం చేశారు. గేట్లు విరగడంతో ప్రయత్నించగా కుర్చీలు పగలకొట్టారు. జాతీయ రహదారిపై వాహనాలు నిలిపేశారు. సిఐ రమణ, ఎస్ఐలు సిబ్బంది చేరుకుని వాహనాలను పంపించి ఏర్పాటు చేశారు. అలాగే గంట్యాడ మండలంలోని కోటారిమిల్లి రైతు సేవా కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు ఎలా బారులు తీరారు. Tahsildar Neelakanteswara Reddy, A B A O Shyamakumar, trainee S I Nani ఆధ్వర్యంలో అందరికీ ఒక్కొక్క బస్తా చెప్పున ఇచ్చి పంపిణీ చేసినట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే జిల్లాలో యూరియా అయితే మాత్రం లెక్కల్లో కొరత లేదు అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ రైతులైతే మాత్రం బారులు తీరుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడు వరిసేలకైతే మాత్రం ప్రధానంగా యూరియా వేయాలి. దానికోసమైతే రైతన్నలకు అందలేని పరిస్థితి. ఎక్కడ చూసినా సరే యూరియా కోసం ఎదురు చూపులు చూస్తూ ఉన్నాడు అన్నదాత అన్నట్టుగా మనం స్క్రీన్పై మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధానమైన చూద్దాం. ప్రయాణం సాఫీగా సాగాలని అంటూ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని zero break down, zero cancellation నినాదంతో పనిచేస్తున్నామని విజయనగరం ఆర్టీసీ డిపో ప్రబంధకులు జె శ్రీనివాసరావు తెలిపారు. బస్టాండ్ల్లో ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉన్నాం. ప్రయాణికుల సమస్యలు, బస్సుల నిర్వహణ తదితర అంశాలపై ఈయన వెల్లడించారు. ఉచిత ప్రయాణంతో మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. గతంలో రోజువారీ ప్రయాణికుల సంఖ్య నలభై వేలు ఉంటే నేడది డెబ్బై మూడు వేలకు పెరిగింది. ఇందులో అరవై ఆరు శాతం మహిళలే. మహిళా ప్రయాణికుల సంఖ్య పదహారు వేల నుంచి నలభై ఎనిమిది వేల వరకు పెరిగినట్టుగా చెప్తూ ఉన్నారు. ఎక్కువగా బస్సులు ఆపడం లేదని ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. బస్సులు పూర్తిగా నిండిపోవడంతో ఈ సమస్య తలెత్తుతుంది. చీపురుపల్లి, అనకాపల్లి, సింహాచలం మార్గాల్లో ఇది ఎక్కువగా ఉంది. బస్సుల్లో కిక్కిరిసి ప్రయాణికులు చేయడంతో బస్ స్టాప్ కొంచెం ముందు చోదకులో ఆపుతూ ఉన్నారు. ప్రయాణికులు గమనించాలన్నట్టుగా చెప్తూ ఉన్నారు ప్రబంధకులు. అలాగే బస్సుల నిర్వహణ బాగోలేదని ఫిర్యాదులు లేకుండా డెబ్బై శాతం వరకు సిబ్బందిని గ్యారేజ్లోనే ఉంచుతున్నాం. ప్రయాణికులు రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ఆ ప్రభావం బస్సు టైర్లపై మీద పడుతూ ఉంది. గతంలో కన్నా టైర్ ఫెయిల్యూర్ ఎక్కువగా ఉంది. గతంలో టైర్ జోనల్ వర్క్షాప్ నుంచి నెలకు ఇరవై వరకు వచ్చేవి, ఇప్పుడు వాటిని యాభై వరకు ఇస్తూ ఉన్నారు. విభాగాలు కూడాను ఏవి కావాలన్నా వెంటనే అడిగిన వెంటనే ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. విజయనగరం జిల్లా ఎస్కోట డిపోలో కలిపి సుమారు ముప్పై మూడు లక్షల వరకు రోజువారీ ఆదాయం వస్తుంది. గతంలో అయితే ఇరవై నాలుగు లక్షలు మాత్రమే ఉన్నట్టుగా తెలుస్తూ ఉండేది. అయితే ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ బస్ అయితే మాత్రము ప్రయాణికులకు, మహిళా ప్రయాణికులకు అయితే మాత్రం చాలా చాలా స్త్రీ శక్తి పథకం అయితే మాత్రం ఉపయోగపడుతూ ఉంటుంది. గతంలో అయితే మాత్రము ఆర్టీసీ కూడా లాభాల్లో కూడాను చూస్తే గణాంకాలుగా చూస్తే చాలా తక్కువగా వచ్చేది. అప్పుడైతే మాత్రం ఇరవై నాలుగు లక్షలు మాత్రం వచ్చేది. ఇప్పుడు ప్రబంధులు చెప్తూ ఉన్నారు ముప్పై మూడు లక్షల వరకు కూడా ఆదాయం వస్తుంది. అయితే ఎక్కువ ఇక్కడ ఫ్రీ బస్సులు అయితే ఉపయోగించింది అయితే మాత్రం మహిళలు చాలా వరకు అయితే మాత్రం ఉపయోగించుకుంటున్నట్లు చూస్తూ ఉన్నారు. కానీ చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. బస్సులు ఆపడం లేదని ఫిర్యాదులు కూడా వస్తున్నాయని చెప్తూ ఉన్నారు. అయితే దానికోసం బస్సులన్నీ కూడా కిక్కిరిసిపోవడం వల్ల కాస్త ముందరకు వెళ్ళవలసి వస్తుంది అన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. కొంతమంది విద్యార్థులు కూడాను చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకైతే మాత్రం ప్రత్యేకమైన బస్సులు కూడా ఏర్పాటు చేయాలని చాలా ఫిర్యాదులు వచ్చాయి. ఇవన్నీ ఖచ్చితంగా అధికారుల దృష్టిలో తీసుకువెళ్ళి వాళ్ళందరూ కూడా సౌకర్యాలు కల్పిస్తామని అన్నట్టుగా ఇక్కడ జె శ్రీనివాసరావు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన చూద్దాం. తిందాం ఆరోగ్యంగా ఉందామన్నట్టు ప్రస్తుతం ఉరుకులు పరుగులు జీవితంలో కొందరు ఏం తింటున్నారో కూడా మర్చిపోతూ ఉన్నారు. ఇంకొందరు జంక్ ఫుడ్నే ఎక్కువగా తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. గర్భిణీలు, బాలింతలకు సైతం తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదు. ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పౌష్టికాహారం అందుతున్న కొందరు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేయలేకపోతూ ఉన్నారు. దీంతో పలువురిలో రక్తహీనత కనిపిస్తుంది. ఈ పరిస్థితిని అధిగమించేందుకు అధికారులు చర్యలు చేపట్టనున్నారు. ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు పోషకాహార మహోత్సవంలో భాగంగా బలాన్నిచ్చే పదార్థాల తయారీ, తక్కువ ధరలకు లభించే పండ్లపై అవగాహన కల్పించనున్నారు. వీటితో పాటు మరికొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నట్లుగా తెలుస్తుంది. గర్భిణీలు, బాలింతలు రక్తహీనత నివారణ, మాతా శిశు మరణాలను తగ్గించడం, పౌష్టికాహారం అందజేతపై ఏటా ఐసిడిఎస్ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. బుధవారం విజయనగరంలోని కలెక్టరేట్లో జరిగే ప్రారంభోత్సవంలో జిల్లా అధికారులు పాల్గొననున్నారు. అనంతరం రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీల పరిధిలో సూచనలు చేయనున్నారు. కేంద్రాలకు రాకపోతే కార్యకర్తలే నేరుగా ఇళ్లకు వెళతారు. రాగులు, సజ్జలు, జొన్నలు, అరికెలు, ఊతలు తదితర తృణధాన్యాలతో ఎలాంటి పదార్థాలు తయారు చేసుకోవచ్చు, తక్కువ ధరకు లభించే జామ, బొప్పాయి, అరటి పండ్లు తినేలా సూచనలు అందించనున్నారు. మునగాకుతో ఏ ఏ రకాల పంటలు చేయాలో నేర్పిస్తారన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే తిందాం ఆరోగ్యంగా ఉందాం పౌష్టికాహారం తయారీపై రేపటి నుంచి అవగాహన సదస్సులు అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకైతే మాత్రం అధికారులు సన్నద్ధం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం మానవ జీవితంలో ఉరుకులు పరుగులే లెక్క కనపడుతూ ఉంది. మానవుడు ఉదయం లేకగానే ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క జీవన ఉపాధి కోసం ఉరుగులు పరుగులు పెడుతూ తను ఏమి తింటున్నాడో, ఎప్పుడు పడుకుంటున్నాడో, ఎప్పుడు సేద తీరుతున్నాడో అనేది కూడా సమయం తీసుకోలేని పరిస్థితి అయితే ఉంది. దీనివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇంత సంపాదించినా సరే మనం నిండు నూరేళ్ళు ఉండాలనే ఆలోచన ఆశయాలతో మనం ముందరికి వెళ్తాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే మాత్రం మనం తినే ఫుడ్ కూడాను చాలామంది కూడాను అసలు ఏం తింటున్నారో అనేది కూడా అర్థం కావడం లేదు. దీనివల్ల అనారోగ్యానికి గురవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకే కాదు, అంగన్వాడీలో ఉన్న గర్భిణీలకు, బాలింతలకు వాళ్ళందరూ కూడా పౌష్టికాహారం ఎందుకు లోపమవుతుంది, పుట్టే బిడ్డ ఎందుకు సరైన బరువుతో పుట్టడం లేదు, వాళ్ళకి ఎందుకు పౌష్టిక ఆహారం తక్కువగా వస్తూ ఉందనని అధికారులు అయితే మాత్రము గణాంకాలు అయితే మాత్రం లెక్కలు తీయనున్నారు. ఇప్పటికైతే మాత్రం అంగన్వాడీలకి కేంద్రాలకైతే మాత్రం కార్యకర్తలు ఖచ్చితంగా ఇంటికి ఇక్కడ బడులకు రాలేని వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలన్నట్టుగా దశ దిశ నిర్దేశం చేయనున్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.